హలో హాయ్, నేను మీ శ్రావణి. నేను ఇప్పుడు మీకు కాల్చిన వెల్లుల్లి పచ్చిమిర్చితోన పచ్చి పులుసు చూపిస్తున్నా. చాలా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అయితే అది ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ మనం పచ్చిమిర్చిని ఒకసారి చూపిస్తాను, వీడియో చూసిన తర్వాత మీకు స్టార్ట్ చేద్దాం. ఇట్లా కాల్చుకోవాలన్నమాట పచ్చిమిర్చి వెల్లుల్లిని, ఆయిల్ కాకుండా నార్మల్గా పల్లీలు ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నా. ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చక్కెర, ఉప్పు, పసుపు, జీలకర్ర తీసుకున్నా. ఫస్ట్ ఇక్కడ మనం పల్లీలు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాలన్నమాట. పల్లీలు పచ్చి పచ్చిగా ఉంటే పచ్చి పులుసు కూడా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది మనకు టేస్ట్ కొంచెం. పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఆయిల్ లేకుండా మనం ఇప్పుడు పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి వేయించుకోవాలి. బాగుంటుంది అన్నమాట ఇట్లా టేస్ట్, మనకు టేస్ట్ వాసన కూడా భలే వస్తుంది అన్నమాట ఇవి వేగుతూ ఉంటే. ఇవి బాగా వేగనివ్వాలి ఫస్ట్. ఓకే, మొత్తం వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటన్నింటిని మనం మళ్ళీ జార్లో వేసుకుందాం. పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర, పసుపు, చక్కెర, ఉప్పు, వెల్లుల్లి అన్నమాట. వీటిని మనం జార్లోకి వేసుకుందాం, పొడి చేసుకుందాం. పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు చింతపండు పిండుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నా. అందులో మనం పులుపుకు తగ్గట్టు పోసుకుందాం. ఇప్పుడు ఇది మళ్ళీ పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము కుండలోకి తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకుందాం పచ్చి పులుసుకి. వాటర్ అయితే మరీ తిక్కుగా కూడా ఉండకూడదు, మళ్ళీ తిక్కుగా ఉంటే మళ్ళీ చట్నీలా ఉంటుంది. కొంచెం పలచగానే చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడతాయి నాకు, ఇంకొద్దిగా. ఓకే, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర, ఉల్లిపాయను వేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని దీనిలోకి పోపు చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం అది ఉప్పు అన్నీ చూసుకోవాలి ఇప్పుడే. చక్కెర ఇప్పుడు ఆయిల్ వేసుకున్న ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కరివేపాకు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని ఇందులో కొంచెం పచ్చిపులుసు పోసుకోవాలన్నమాట. దీన్ని ఆ కుండలో పోసేసుకుందాం. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన పచ్చి పులుసు రెడీ. ఈ కాల్చిన పచ్చి పులుసు పచ్చిమిర్చితో కాల్చాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్టు. మీరు ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇది మేము ఎక్కువ టైం నైట్ టైమే చేసుకుంటాం పచ్చి పులుసు. కొందరేమో చలికాలం అది ఇదని తినరు, కానీ ఇది ఎప్పుడైనా తినొచ్చు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.